అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ why Venuprasad, principal, ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ఆర్మూర్. ఇంటర్ పాస్ అయిన విద్యార్థులకు డిగ్రీల ప్రవేశాల కొరకు దోస్త్ మూడవ దశ రిజిస్ట్రేషన్ ప్రక్రియ జూన్ 25వ తారీఖుతో ముగుస్తూ ఉంది. కాబట్టి విద్యార్థులు ఈ గడువు లోపల ఇంతవరకు ఎవరైతే ఇంటర్ పాస్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకోలేదో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆర్మూర్ నందు ఈ సంవత్సరం ఉద్యోగ గ్యారంటీ కోర్సులు అయినటువంటి బీఎస్సీ హెల్త్ కేర్ మేనేజ్మెంట్ మరియు బీఎస్సీ డిజిటల్ ఎలక్ట్రానిక్స్ ఇవ్వడం జరిగింది. ఈ కోర్సులలో రెండవ సంవత్సరం వరకు, 2 సంవత్సరాలు క్లాస్ రూమ్ టీచింగ్ ఉంటే, మూడవ సంవత్సరం సంబంధిత పరిశ్రమలలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ కాలంలో నెలకి సుమారుగా 10,000 రూపాయలకు పైగా వేతనం కూడా విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు తప్పనిసరిగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ కోర్సుల్లో చేరవలసిందిగా కోరుతూ ఉన్నాము. అలాగే ఈ కళాశాలలో BA HEP Urdu medium, Telugu medium, English medium, BCom computer application, BSc BZC మరియు BSc maths, physics, computer science, అలాగే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కోర్సులలో సీట్లు ఉన్నాయి. ఇక్కడ అందరికీ కూడా సీట్లు, విద్యార్థులకు సీట్ల అవకాశం అనేటువంటిది దొరుకుతూ ఉంటుంది. ఇక్కడ జాయిన్ అయిన విద్యార్థులకి, ఇది ప్రభుత్వ డిగ్రీ కళాశాల కాబట్టి ఏ విధమైనటువంటి ఫీజులు ఉండవు. స్కాలర్షిప్ మరియు విద్యార్థుల అకౌంట్లోకి వెళ్తుంది. ఫీజు రింబర్స్మెంట్ ప్రభుత్వమే భరిస్తుంది. ఇక్కడ అత్యంత అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపకుల బోధన మరియు మనకి ల్యాబ్ సౌకర్యాలు కలవు. అలాగే విద్యార్థులకి స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్తో పాటుగా విద్యార్థిని విద్యార్థులకి ప్రత్యేకంగా హాస్టల్ వసతి కలదు. ముఖ్యంగా, మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, విద్యార్థులు కానీ వారి తల్లిదండ్రులు కానీ అత్యంత అనుభవజ్ఞులైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేత ఉత్తమ అధ్యాపక అవార్డులు పొందినటువంటి నలుగురికి పైగా అధ్యాపకులు ఈ కళాశాలలో ఉన్నారు. అన్ని సబ్జెక్టులలో కూడా 20 సంవత్సరాలకు పైగా అనుభవం ఉన్నటువంటి అధ్యాపకులు ఉన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అలాగే ప్రయోగశాలలు, లైబ్రరీ సదుపాయం, క్రీడా మైదానము ఉన్నాయి. అలాగే మన దూర ప్రాంత విద్యార్థులు డైలీ వచ్చిపోయే వారికి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మన కళాశాలకి రెగ్యులర్గా మంథని, నందిపేట్, గాదేపల్లి, ఖానాపూర్ వెళ్ళే బస్సులు కళాశాల ముందే ఆ గేటు ముందే ఆపడం జరుగుతుంది. అలాగే కళాశాల అయిపోయిన వెంబడే తిరిగి ఇమ్మీడియట్గా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ సదుపాయం కలదు. విద్యార్థినులకు ముఖ్యంగా మా దృష్టికి వచ్చింది, కొంతమంది రకరకాలుగా అపోహ పడతా ఉన్నారు. విద్యార్థులకు పూర్తి భద్రత అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా హాస్టల్లో ప్రత్యేకమైన హాస్టల్ సదుపాయం కలదు కాబట్టి హాస్టల్ నుంచి బస్సు ఎక్కి కళాశాల ముందే దిగుతారు. అలాగే కళాశాలలో బస్సు ఎక్కి హాస్టల్ ముందే దిగుతారు. కాబట్టి ఎలాంటి అసలు అనుమానం లేకుండా తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా విద్యార్థిని విద్యార్థులని కోరుతున్నాము. మనకి ఆర్మూరే కాకుండా బాల్కొండ డిగ్రీ కళాశాలలో కూడా బాల్కొండ పరిసర ప్రాంతాల విద్యార్థిని విద్యార్థులు ఆ కళాశాలను కూడా ఎంపిక చేసుకుని ఇదే వసతులు అక్కడ కూడా ఉన్నాయి. అలాగే బాలికలకి హాస్టల్ వసతి ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఒకవేళ ఎవరికైనా సరే డిగ్రీలో ఏ కోర్సులో చేరాలి, ఎక్కడ ఏ కళాశాలలో చేరాలనే దాని మీద సరైన అవగాహన లేనట్లయితే ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆర్మూర్కు విచ్చేసి పేరెంట్స్ కానీ విద్యార్థులు కానీ మీ సందేహాలకి, మీకున్నటువంటి సందేహాలకి మేము కౌన్సిలింగ్ ఇస్తాము, ఉచితంగానే చెప్తాము. మీరు ఏ విధమైన అపోహలు లేకుండా మీ మీ సందేహాలను నివృత్తి చేసుకోగలరు. అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆర్మూర్లో ఉచితంగా ఆన్లైన్ ప్రాసెసింగ్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే తాము చేసుకోలేనప్పుడు కళాశాలకు విచ్చేసి లేదా మాకు వాట్సాప్లో పెట్టినా సరే వాళ్ళ వివరాలు మేము రిజిస్ట్రేషన్ చేయించి ఇస్తాము. ఎవరైనా పేద విద్యార్థులు ఉన్నట్లయితే వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఫీజు కూడా కళాశాల తరపున వ్యక్తిగతంగా మేము చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మన ఆర్మూరు ప్రాంతంలో, మన ఆర్మూర్ ఏరియాలో ఒకే ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆర్మూర్ పిపిఐ రోడ్లో ఉంది. వేరే ఏ ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేదు. కాబట్టి ఇది గమనించవలసిందిగా తల్లిదండ్రులను కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, దోస్త్ మూడవ దశ రిజిస్ట్రేషన్ ప్రక్రియ జూన్ 25వ తారీఖు లోపు ముగుస్తుంది. కాబట్టి ఈ తారీఖు లోపట్నే విద్యార్థిని విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. మా కళాశాలలో పని ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు ఎప్పుడు వచ్చినా కూడా మేము రిజిస్ట్రేషన్ చేయించి ఇస్తాం.
రిజిస్ట్రేషన్ కోసం ఏ ఏ దరఖాస్తులు అవసరం అవుతాయి?
రిజిస్ట్రేషన్ కొరకు మనకి inter memo, SSC memo, caste certificate, caste లేనట్లయితే అవసరం లేదు, ఇన్కమ్ సర్టిఫికేట్, ఒకవేళ ఓసీలు అయితే ఇన్కమ్ సర్టిఫికేట్తో పాటు EBC certificate, Aadhaar card, Aadhaar card తోటి లింక్ ఉన్న మొబైల్ ఎమ్మటే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అలాగే ఒక సిగ్నేచర్, ఒక సంబంధిత స్టూడెంట్ యొక్క సిగ్నేచర్ని తీసుకోవడం జరుగుతుంది. సాధారణంగా స్కాలర్షిప్ అవకాశం లేదు అనుకున్న వాళ్ళకైతే కేవలం inter memo, SSC memo, Aadhaar, photo, signature సరిపోతుంది. స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ వచ్చే వాళ్ళకైతే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకుంటే ఏ విధమైన ఫీజు దొరకదు. ఒకవేళ ఓపెన్లో ఉన్న వాళ్ళైతే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ సర్టిఫికేట్ను, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటే వాళ్ళకు కూడా ఏ విధమైన ఫీజు ఉండదు.
ఎన్ఎస్ఎస్ సౌకర్యం ఉందా?
కళాశాలలో ఎన్ఎస్ఎస్ సదుపాయం ఉంది. మన 24-25వ సంవత్సరంలో రిపబ్లిక్ డే పెరేడ్ కూడా మన కళాశాల vice principal doctor M Sunitha madam గారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకి ఉమ్మడిగా కాంటిజెంట్ లీడర్గా ఆమె అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే కళాశాల విద్యార్థి సిద్ధార్థ్ వాళ్ళ ఫ్యామిలీని మన ప్రత్యేకంగా రిపబ్లిక్ డే వేడుకలకి ఆహ్వానించడం జరిగింది మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో. సో ఇది మన కళాశాల చరిత్రలో ఒక ముఖ్యమైనటువంటి మైలురాయి. ఎందుకంటే ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుతున్న విద్యార్థిని కుటుంబ సమేతంగా రిపబ్లిక్ డే పెరేడ్కి ఆహ్వానించడం అనేది ఎంతో హర్షించదగిన విషయం. సో ఈ ఎన్ఎస్ఎస్, అలాగే రీజనల్ క్యాంప్స్, అలాగే మనకి సమ్మర్ క్యాంప్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈ అవకాశం విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కొత్త కోర్సుల గురించి ఏం చెప్తారు?
ప్రస్తుతం మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆర్మూర్ నందు నైపుణ్య ఆధారిత విద్యా కోర్సులు, మనకి దీనికి అప్రెంటిస్షిప్ ఎంబెడెడ్ డిగ్రీ ప్రోగ్రామ్ అని పిలుస్తూ ఉంటారు. ఇందులో ఏంటంటే మొదటి 2 సంవత్సరాలు క్లాస్ రూమ్ టీచింగ్ ఉంటుంది. మూడవ సంవత్సరము సంబంధిత ఇండస్ట్రీస్లో వేతనంతో కూడిన శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. 10,000 నుంచి పైనే సుమారుగా 15,000 వరకు కూడా ఆయా ఇండస్ట్రీస్ యొక్క దాన్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది విద్యార్థులకి. మన కళాశాలలో ఈ సంవత్సరం బీఎస్సీ డిజిటల్ ఎలక్ట్రానిక్స్, అంటే ఇక్కడ ఇంటర్ ఎంపీసీ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవుతారు. వీళ్ళు ఏంటంటే మన డిజిటల్ రిలేటెడ్ ఏవైతే ఎలక్ట్రానిక్స్ రిలేటెడ్ వాటికి సంబంధించినటువంటి పరికరాల్లో శిక్షణ ఇచ్చి వాళ్ళని నిష్ణాతులుగా తయారు చేయడం జరుగుతుంది. మూడవ సంవత్సరం ఇమ్మీడియట్గా మూడవ సంవత్సరం పూర్తయిన వెంబడే వాళ్ళకి ఉపాధి అవకాశం కల్పించడం జరుగుతుంది. ఎక్కడైతే శిక్షణ ఇచ్చారో అదే సంస్థలో వాళ్ళకి జాబ్ ఆఫర్ ఇస్తారు. అలాగే బీఎస్సీ హెల్త్ కేర్ మేనేజ్మెంట్ కూడా అలాగే. ఇవాళ రోజున మనకి మన సమాజంలో ఆరోగ్య సంరక్షణ అనేటువంటి అత్యంత ముఖ్యమైన అంశం కాబట్టి డిగ్రీలో హెల్త్ కేర్ మేనేజ్మెంట్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి కోర్సు.
ఇమ్మీడియట్గా మూడవ సంవత్సరము వీళ్ళకి శిక్షణ అయిన ఎమ్మడే సంబంధిత కార్పొరేట్ ఆసుపత్రులు కానీ లేదా హెల్త్ రిలేటెడ్ వాటిలో కానీ తక్షణమే వీళ్ళకి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. అద్భుతమైనటువంటి కోర్స్ అనేది మనకి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మా కమిషనర్ గారు అడిగిన వెంబడి కూడా జరిగింది. వాళ్ళకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. మన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ కోర్సులను ఉపయోగించుకొని ఈ కోర్సుల్లో జాయిన్ అయ్యి వాళ్ళకి భవిష్యత్తుని మరింత అందంగా తీర్చిదిద్దుకోవాలని కోరుతూ ఉన్నాను.
అన్ని సబ్జెక్టులకు సంబంధించి బోధన చేయడానికి అధ్యాపకులు ఉన్నారు?
అందరూ మన కళాశాలలో ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి అధ్యాపకులు ఉన్నారు. అధ్యాపకుల అందరూ కూడా దాదాపు 10 మంది పిహెచ్డి విద్యార్థులు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక నెట్, స్లెట్ విద్యార్హతలు అయితే ప్రతి ఒక్కరికి ఉన్నాయి. అసలు అధ్యాపకుల కొరత అనేది లేదు కళాశాలలో. కళాశాలలో నూతనంగా ఏర్పాటు చేయబడినటువంటి జాబ్ గ్యారంటీ కోర్సులు అయినటువంటి బిఎస్సి హెల్త్ కేర్ మేనేజ్మెంట్ మరియు బిఎస్సి డిజిటల్ ఎలక్ట్రానిక్స్ కోర్సులను ఉపయోగించుకొని విద్యార్థిని విద్యార్థులు లబ్ధి పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం.